బీఆర్ఎస్ లో అన్ని రకాల గుర్తింపును, పదవులను అనుభవించిన కేశవరావు ఈ ముదిమి వయసులో సొంత గూటికి చేరాలనుకుంటున్నట్టు చెబితే నవ్విపోరా? 80 ఏళ్ల పొన్నాల లక్ష్మయ్యకు 84 ఏళ్ల కేశవరావుకు తేడా ఏంటి? ఈ వయసులో కేశవరావుకు పార్టీ మారాల్సిన అవసరమేంటి? పార్టీ మారడం వల్ల ఆయనకు ఏమైనా గొప్ప పదవి, అత్యున్నత రాజకీయ భవిష్యత్తు ప్రాప్తిస్తుందా? తెలంగాణ రాజకీయాల్లో కురువృద్ధుడైన కేశవరావు బీఆర్ఎస్ ను వీడతారనే మాట పరిశీలకుల్ని విస్మయానికి లోను చేస్తుంది. చచ్చే ముందు పార్టీ మారడం ఏంటి? కాంగ్రెస్ నీకు ఏం తక్కువ చేసిందంటూ 6 నెలల కిందట పొన్నాల లక్ష్మయ్య మీద విరుచుకుపడ్డారు రేవంత్ రెడ్డి. 80 ఏళ్ల వయసులో ఇదేం బుద్ధి అని ఈసడించారు. 4 దశాబ్దాల పాటు కాంగ్రెస్ లో పనిచేసిన పొన్నాల లక్ష్మయ్యను పార్టీని వీడినందుకు అనరాని మాటలు అనడం తెలిసిందే. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి 84 ఏళ్ల వయసుకు ఉన్న కె కేశవరావును బీఆర్ఎస్ ను వదిలి కాంగ్రెస్ లోకి రమ్మని ఆహ్వానించారు. అందుకు ఆయన సిద్ధపడ్డారు. మర్యాదపూర్వకంగా కేసీఆర్ ను కలుసుకుని తన నిర్ణయాన్ని చెప్పారు. పుష్కర కాలం పాటు బీఆర్ఎస్ లో అన్ని రకాల పదవులను, పెద్దరికాన్ని, గౌరవాన్ని పొందిన కె కేశవరావు ఇప్పుడు ఆకస్మికంగా పార్టీకి రాజీనామా చేస్తాననడం కేసీఆర్ కు మింగుడు పడకపోవటం సహజమే. ఎందుకంటే కేశవరావును ఓ సీనియర్ రాజకీయవేత్తగా కేసీఆర్ గౌరవించారు. పార్టీ సెక్రటరీ జనరల్ పదవిని ఇచ్చారు. రాజ్యసభకు 2 సార్లు పంపించారు. రాజ్యసభలో బీఆర్ఎస్ పార్లమెంటరీ పక్ష నాయకునిగా నియమించారు. ఆయన కూతురు విజయలక్ష్మిని బీహెచ్ఎంసీ మేయర్ను చేశారు. ఇప్పటికీ బీఆర్ఎస్ నుంచే ఆయన రాజ్యసభ సభ్యునిగా ఉన్నారు. కేశవరావుతో పోలిస్తే ఇంకా పొన్నాల లక్ష్మయ్యనే నయం కదా అనిపిస్తుంది. ఎందుకంటే కేశవరావు మాదిరిగా ఏరు దాటాక తెప్ప తగలేయలేదు. పొన్నాల అసెంబ్లీ ఎన్నికలకు ముందుగానే రాజీనామా చేశారు. కారణాలు ఏమైనా కావచ్చు, కానీ పొన్నాల లక్ష్మయ్య ముందస్తు రాజీనామా గౌరవప్రదమైంది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ను కేశవరావు వీడటం మాత్రం సూత్రప్రాయంగా తప్పంటున్నారు సీనియర్ రాజకీయవేత్తలు. బీఆర్ఎస్ ఓటమికి గల కారణాల్ని కూడా కేసీఆర్ తో కేశవరావు చర్చించారని చెబుతున్నారు. కేసీఆర్ వైఖరి వల్లనే పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైందని చెప్పారనే మాట వినిపిస్తుంది. అందుకని ఇప్పుడు బీఆర్ఎస్ వదిలి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి కేశవరావు సిద్ధపడటం అవకాశవాదమేనని అంటున్నారు. నిజానికి ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే రాజీనామా చేసినా అర్థం ఉండేది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ తాయిలాలకు ఆశపడి బీఆర్ఎస్ కు బాయ్ చెప్పడానికి కేశవరావు సిద్ధపడుతుంటే 84 ఏళ్ల వయసులో ఇదేం బుద్ధి అని జనాలు అనుకోరా? 84 ఏళ్ల ఆ పెద్ద ఆయన వల్ల కాంగ్రెస్ కు ఒరిగేదేంటి? పొన్నాల విషయంలో ఓ సూత్రం, కేశవరావు విషయంలో మరో సూత్రమా? ఇదేం పద్ధతి రేవంత్ అని జనాలు ప్రశ్నించరా? సరిగ్గా 6 నెలల కిందట గత అక్టోబర్లో పొన్నాల లక్ష్మయ్య కాంగ్రెస్ కు రాజీనామా చేసి బీఆర్ఎస్ లో చేరినప్పుడు రేవంత్ రెడ్డి తిట్ల దండకం ఇప్పటికీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది.
దాదాపు పుష్కర కాలం పాటు బీఆర్ఎస్ లో పదవులను అనుభవించిన 84 ఏళ్ల కేశవరావు చేర్చుకోవడం కాంగ్రెస్ కు ఏ విధంగా లాభిస్తోందో రేవంత్ రెడ్డి చెప్పగలరా? ఇది ఏ రాజకీయ విలువలకు, ఏ రాజకీయ సాంస్కృతిక అనువైనదో ఆయన వివరిస్తారా?